వికారాబాద్ జిల్లాలో టెన్షన్ వాతావరణం కొనసాగుతోంది. కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని పరిగి పిఎస్ నుంచి vikarabad తరలించారు. లగచర్లలో అధికారులపై దాడి కేసులో నరేందర్ రెడ్డిని ఈ రోజు ఉదయం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే కలెక్టర్పై దాడి కేసులో నరేందర్ రెడ్డి కుట్ర ఉందని భావించిన పోలీసులు అరెస్టు చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు. చెప్పండి ప్రదీప్.
ఆ శోభ, వికారాబాద్ జిల్లాలో కొంత టెన్షన్ వాతావరణం నెలకొన్నది. ఏదైతే లగచర్లలో అధికారులపై ఆ దాడి తర్వాత ఆ పోలీసులు గ్రామాల మీద పడి ఆ ఏదైతే అనుమానితులను పూర్తిగా ఆ అదుపులోకి తీసుకున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే పదహారు మందిపై ఎఫ్ఐఆర్ అయింది. ఈ రోజు వారిని రిమాండ్ కూడా తరలించారు. ఈ రోజు ఆ మాజీ ఎమ్మెల్యే, కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిపై కూడా ఆరోపణలు ఉన్న నేపథ్యంలో ఇది పూర్తిగా పట్నం నరేందర్ రెడ్డి కనసన్న కనుసన్నల్లోనే జరిగినట్టుగా భావించి ఏదైతే మార్నింగ్ వాక్ వెళ్ళిన పట్నం నరేందర్ రెడ్డి కూడా కేబీఆర్ పార్క్ అరెస్ట్ చేసి vikarabad డిటిసి సెంటర్ తరలించారు. అక్కడ ఏదైతే మా అతన్ని విచారించిన అనంతరం అతన్ని కొడంగల్ మెజిస్ట్రేట్ ముందు కూడా మరికొద్ది సేపట్లో హాజరుపరుచున్నట్టు కూడా తెలుస్తోంది. ఇప్పటికే vikarabad జిల్లా వ్యాప్తంగా కూడా ఇదే అంశం మీద కొంత టెన్షన్, ఉద్రిక్త పరిస్థితి నెలకొన్నది. ఎక్కడికక్కడ బీఆర్ఎస్ శ్రేణులు కూడా ఆ పూర్తిగా ఈ ఈ అరెస్టును నిరసిస్తూ ధర్నాకైతే దిగిన నేపథ్యం ఉంది. పోలీసులు వారిని ఎక్కడికక్కడ అడ్డుకుంటున్నారు. దీనికి సంబంధించి మహబూబ్నగర్ పార్లమెంట్ సభ్యురాలు డీకేఆర్ కూడా మన్నెగూడ వద్ద అడ్డగించిన పోలీసులు ఆ ఆమె తీవ్రంగా పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేసిన సందర్భం ఉంది. ఏదైతే ఇది పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యమే. ఏదైతే లా అండ్ ఆర్డర్ విషయంలో Revanth Reddy law and order విషయంలో కొంత వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి నుంచి ఈ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా వస్తుందంటూ కూడా ఆమె తీవ్రమైన ఆరోపణ చేశారు. ఎక్కడికక్కడ పోలీసులు ఏదైతే బాధితులను పరామర్శించేందుకైతే నాయకులను వెళ్ళనీయడం లేదు. పూర్తిగా గ్రామాల్లో కూడా నిశ్శబ్ద వాతావరణం నెలకొన్నది.
ఎవరిని కూడా ఎవరు కూడా మీడియా ముందు కానీ ఇటు ఎవరికి కూడా ఏ విషయం చెప్పడానికి అయితే ముందుకు రావట్లేదు. ఇంకో దీనికి సంబంధించి పోలీసులు కూడా కొంత మరికొంతమందిని ఈ రెండు మూడు రోజులు అరెస్ట్ చేసే అవకాశం ఉందంటూ కూడా మరో ఆరు మందిపై కూడా కేసులు నమోదు చేసినట్టు కూడా ఇప్పటికే తెలుస్తా ఉన్నది.
Right
వారిని కూడా కొడంగల్ మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచిన తర్వాత రిమాండ్ కు తరలించినట్టుగా తెలుస్తా ఉంది. ఇప్పటికే ఈ ఉదయం నుంచి పట్నం నరేందర్ రెడ్డికి సందర్శకులు తాకడ అయితే మొదలైంది. ఏదైతే పరిగి మాజీ ఎమ్మెల్యే మహేష్ కుమార్ మహేష్ కుమార్ రెడ్డితో పాటు ఆ ఎంపీ మాజీ ఎంపీ మెతుకు ఆనంద్ కూడా ఆ పట్నం Narender Reddy.
okay right Pradeep, okay right, thank you Pradeep.